పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సినిమా షూటింగ్లు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. మధ్యలో డేట్స్ ఇవ్వడానికి ట్రై చేశారు కానీ కుదరలేదు. దీంతో హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు ఎప్పుడు కంప్లీట్ అవుతాయనేది క్లారిటీ లేకుండా పోయింది. రిలీజ్ ఎప్పుడు అనే దానిపై స్పష్టత లేకపోవడంతో ఓటీటీ డీల్స్ పై కూడా సందిగ్ధత ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎట్టకేలకు పవన్ సెట్స్లో అడుగుపెట్టారు. పవన్ కళ్యాణ్ ఈ మధ్యనే హరిహర వీరమల్లు షూటింగ్ను తిరిగి ప్రారంభించారు. సినిమాల్లో ఒక పాత్రకు సంబంధించిన పెండింగ్ వర్క్ను పూర్తి చేశారు. దీనికోసం రెండున్నర రోజుల కాల్ షీట్ను కేటాయించారని తెలుస్తుంది. ఏదైతేనేం గత ఐదేళ్లుగా మేకింగ్ జరుపుకుంటున్న వీరమల్లు చిత్రానికి ముగింపు పలికినందుకు అభిమానులు ఆనందంగా ఉన్నారు. ఇంతలోనే ఓజీ సినిమా షూటింగ్కి కూడా గుమ్మడికాయ కొట్టాలని పవన్ నిర్ణయించుకున్నారు. ఇంకేముంది, క్షణం ఆలస్యం చేయకుండా చిత్ర బృందం సెట్స్లో అడుగుపెట్టింది. ఓజీ మూవీ షూటింగ్ ఇటీవలే స్టార్ట్ అయింది. సినిమాలోని కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ బుధవారం టీంలో జాయిన్ అయ్యారు. ఈ విషయాన్ని మేకర్ సోషల్ మీడియాలో వెల్లడించారు. అలాంటోడు మళ్లీ తిరిగి వస్తున్నాడంటే అంటూ ఓ పోస్ట్ పెట్టాడు. దెబ్బకు hashtag P K back on O G sets అనే హ్యాష్ ట్యాగ్ నేషనల్ వైడ్ గా ట్రెండింగ్ లోకి వచ్చేసింది. అలాగే గతంలో సెట్స్ లో పవన్ ను చూసి లేడీ ఫ్యాన్స్ గోలగోల చేసిన వీడియో మరోసారి నెట్టింట వైరల్ అవుతోంది. ఓజీ షూటింగ్ జరుగుతున్నప్పుడు కొంతమంది అమ్మాయిలు పవన్ కళ్యాణ్ ను చూసి ఉత్సాహంతో కేరింతలు కొట్టారు. ఆగండమ్మా అని పవన్ సైగ చేసిన ఓ వీడియో అప్పట్లో తెగ వైరల్ అయ్యింది. తిరిగి షూటింగ్ ప్రారంభమైన వేళ ఆ వీడియో మళ్లీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీన్ని బట్టి ఈ సినిమా కోసం అభిమానులు ఎంతగా వేచి చూస్తున్నారనేది అర్థమవుతోంది. దానికి తగ్గట్టుగానే చిత్ర బృందం ఈ సినిమాపై హైప్ ఎక్కించే పోస్టులు పెడుతున్నారు. ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తోంది. బాలీవుడ్ యాక్టర్ ఇమ్రాన్ హష్మి విలన్ గా చేస్తున్నారు. శ్రియారెడ్డి, అర్జున్ దాస్, అభిమన్యు సింగ్, హరీష్ ఉత్తమన్, అజయ్ ఘోష్ తదితరులు ఇతర కీలక పాత్రలు పోషిస్తున్నారు. తాజాగా ప్రారంభమైన షెడ్యూల్లో పవన్, ఇమ్రాన్ హష్మి మధ్య ఓ high intention action sequence shoot చేస్తున్నట్లు సమాచారం. శ్రియారెడ్డి, అర్జున్ దాస్ కూడా షూటింగ్లో పాల్గొంటున్నట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సంగతి తెలిసిందే.